నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న మనం రాజమహేంద్రవరం నుంచి ఈ ఆగాకర దుంపలు అయితే తెచ్చాం కదండి. అవి నాటుకుంటూ మనం వీటికి ఏమేం చెయ్యాలి అన్నదే నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీకైతే చెప్తానండి. అలానే ఇచ్చేసారా, ఇవన్నీ ఆడదుంపలండి. ఇందులో మనకి ఆడ మగ ఉంటాయటండి, అంటే మేలు ఫీమేల్ అని ఉంటదట. నేనైతే దారం అయితే చుట్టానండి మనకి వైనింగ్గా ఉండటానికి. కలర్ కూడా ఎలా మార్చి ఇచ్చారో చూసారా, మేలుకి ఫీమేల్కి కవర్లు అయితే మార్చి ఇచ్చారు. 3 దుంపలు అయితే ఇలా ఇచ్చారండి. కానీ ఇదైతే డౌట్ అండి, మెత్తగా ఉంది, మనకి రెండే నికరం. తర్వాత ఇందులో మనకి 4 దుంపలు ఇచ్చారండి. ఈ 4 దుంపలు కూడా ఇవి ఎలా నాటాలి, ఏంటి, వీటికి ఎలాంటి మట్టి అయితే వీటికి ఇష్టం, ఎప్పుడు కాస్తుంది, పూర్తి వివరాలు అయితే ఇస్తానండి. అలానే గంగాభవానీ గారి నర్సరీకి వెళ్ళాం కదండి. గంగాభవానీ గారి నర్సరీకి వెళ్ళి మన వాళ్ళందరూ అడుగుతున్నారండి వీలుగా ఎక్కడ దొరుకుతుంది అని. ఆ నర్సరీ అయితే మనకి రోడ్డు వారన ఉందండి. బస్సు ఎక్కినా దిగి వెళ్ళొచ్చు, ఆటో మీదన్నా దిగి వెళ్ళొచ్చు. అది యామగిరిలో ఉందండి. మీకు వీడియోలో చెప్పాను కదా, చిన్న వీడియో తీద్దామని వెళ్ళాను. నాకున్నాయమ్మా బొబ్బాయి మొక్కలంటే, లేదు లేదు ఈ కలర్ చాలా బాగుంటుంది పట్టుకెళ్ళమ్మా ఎయ్యి, ఎవరన్నా అడిగితే మా నర్సరీ గురించి చెప్పడానికి బాగుంటుంది అని ఒక మొక్క అయితే ఇచ్చారండి. వారి ఆనందంతో ఈ మొక్క అయితే తీసుకున్నాను. దీన్ని కూడా నాటుదామండి. మనం ఇదివరకు నాటిన మొక్క కూడా ఎలాగుందో మీకు చూపిస్తాను. బొబ్బాయి కోసాను కదండి, నిన్న వీడియోలో కూడా చూపించాను కదా. మన తోటలో నేను అంటు కట్టిన బొబ్బాయి అండి. నిజంగా ఇది మంచి విత్తనం అయితే దీంతోటే మనం కట్టుకుంటూ ఉండొచ్చు. అలానే మెంటు తులసి అందరికీ ఇవ్వగా మన దగ్గర అయితే పోయిందండి. ఒక చిన్న కొమ్మ అయితే తీసి ఇచ్చారు వేరులతో సహా. ఇది వేద్దాము. ఇది మనం 4 ఆకులు గిల్లి నోట్లో వేసుకుని నములుతుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుందండి. నేను వచ్చిన ప్రతిసారి, పైకి వచ్చిన ప్రతిసారి 4 ఆకులు గిల్లి నోట్లో వేసి నమిలేసి మింగేస్తూ ఉంటా. అలా చేయటం వలనండి మనకే గ్యాస్ట్రిక్ ఇబ్బంది నుంచి బయటపడుతున్నాం. నాకు కూడా తెలియకుండానే గ్యాస్ట్రిక్ ఇబ్బంది నుంచి తప్పుకున్నదండి. ఇలా మీలో ఎవరికైనా దొరికితే వేసుకుని ఇలాంటి ఉపయోగపడిన మొక్కలనైతే పెంచుకోండి. బొబ్బాయి ఇవాళ చాలా రేట్లలో ఉందండి. అందుకే మనం ప్రతి ఒక్కరం ఒక చెట్టు వేసుకుంటే చక్కగా కాస్తుంది. దీనికి నేను ప్రస్తుతానికైతే ఈ బకెట్లో వేస్తున్నానండి. ఈ బకెట్లో మట్టి చూడండి ఎలాగుందో. మీకు అందరికీ మన మట్టి చూసి మురిసిపోతూ ఉంటున్నారు కదా, మీ అందరికీ ఉపయోగపడేటట్టే నేను మట్టి తయారు చేశానండి. అది కేజీ 20 రూపాయలు చొప్పున ఇస్తున్నాము. వేపపిండి, తర్వాత వర్మీ కంపోస్టు, ఆవు ఎరువు ఇవన్నీ వేసి కోకోబీటు వేసి మట్టి కలిసి ఇస్తున్నానండి. మీరు నేరుగా మొక్కను పెట్టేసుకోవటమే. అలానే ఇప్పుడు ప్రస్తుతానికి నేనండి ఈ మొక్కనైతే దీంట్లో వేస్తున్నాను. తర్వాత మనం పెద్ద కుండీలోకి మార్చుకుందామండి. మొక్క బతికాక అప్పుడు దీన్ని పెద్ద కుండీలోకి మార్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇలా పెడుతున్నాను. అయితే దీని కవర్ అయితే చింపేద్దామండి. వేర్లు అయితే ఎలా పోసుకున్నాయో చూసారా, మొక్క కూడా చాలా బాగుంది. ఇలా వేసేసుకుని మనం దీనికి వెయ్యవలసినవి వేసి కాస్త మొక్క పెరిగాక నేను పెద్ద కవర్లో అయితే పెడతానండి. ఇవాళ కొంచెం పులపురంగా ఉందండి, అందుకే వీడియోలోకి అయితే రావట్లేదు. కానీ వీడియో మాత్రం ఇవన్నీ చెయ్యాలి కదండి, తప్పదు మరి. ఇవన్నీ నాటుకుంటున్నాం చక్కగా. ఆ దుంపలను కూడా ఎలా వేయాలో చెప్తానండి. చూసారా, మనం ఇది ఇలాగైతే కట్ చేసానండి. లావు ఏరు కూడా కట్ చేసేసాను. ఇలాగైతే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టి మట్టి అయితే వేసేద్దాము. అయితే మనకి ఇక్కడ కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేద్దామండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది మన గాలిలో అది తెచ్చాం కదండి, కొంచెం షాక్లోకి అయితే వెళ్తుంది. దీని పక్కన ఉన్న చిన్న మొక్క అండి, ఇది కూడా మనకి చిన్న దాంట్లో వేద్దాము. వస్తే వస్తుంది, లేదంటే లేదు. ఇలా మట్టి అయితే వేసేస్తున్నానండి. వేసేసి మనం దీన్ని ఒక 4 రోజులు నీడనైతే పెడదామండి. నిన్న మంచి గాలి మీద తెచ్చామండి. ఆకులు రెపరెపలాడిపోయి పాపం ఆకులన్నీ ఎండిపోయింది. ఇది మంచి షాక్లో ఉందండి. దీన్ని మనం కూల్ చెయ్యాలి. ఒక 4 రోజులు కూల్ చేసామనుకోండి, చక్కగా మళ్ళీ మనకి ఫ్రీగా ఉంటుంది మన తోటలో కదా. అందుకే నేను చిన్న కుండీలో అయితే వేస్తున్నానండి. తర్వాత మనం పెద్ద కుండీలో వేసేటప్పుడు 2 రోజులు నీళ్లు పోస్తాం మానేస్తే ఇది గడ్డలాగా వచ్చేస్తుందండి. ఆ వచ్చినప్పుడు మనం పెద్ద కవర్లో కొంచెం మట్టి తీసేసి అందులో వేసేయటమే. అప్పుడు వేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పెద్ద కవర్లో మట్టి బాగాలేదు, తీయాలి, అందుకే ఇలా వేస్తున్నాను. మనం వేర్లు కూడానండి ఇందులోనే సదురుకుని ఉంటుంది. మనం పెద్ద కవర్లో వేసామనుకోండి కవర్ అంతా విస్తరిస్తుంది. అందుకని మనం ఇలా వేయటం వలన చక్కగా మొక్క నాటుకుంటుంది. ఇలా మనం ఏ మొక్కనైనా సరేనండి, మనం ఒకేసారి పెద్ద కవర్లో వేసే కంటే ఇలా చిన్న కవర్లోంచి పెద్ద కవర్ వేసుకుంటే సరిపోతుంది. చాలామంది కుండీలో కుండీ పెడుతున్నారు కదండి, అడుగుని ఈ డబ్బాని కోసేసి అలా పెడుతున్నారు. అలాగైనా బాగానే ఉంటుంది, కానీ ఈ డబ్బాని పాడు చేయం కదండి, మనం ఆ కవర్లో వేద్దాము. ప్రస్తుతానికి ఇలా అమర్చాను కదండి. ఈ చిన్నది ఉంది కదండి, దాన్ని కూడా వేద్దాము. మనకి ఈ కొన్న అయితేనండి అన్నీ ఆడయే అవుతాయండి.
మేలు ఉండదండి, అన్ని ఫీమేలే వస్తాయి. అదే మనం విత్తనం వేస్తే మేలు ఫీమేలు రెండు ఉంటాయండి. అందుకే కొన్నది ఒక మొక్క వేసుకున్నా చాలు, ఎందుకంటే మనకి టైం వేస్ట్ అవ్వకుండా. మనం నిజంగా ఒక విత్తనాలు చేసామనుకోండి, మనం 4-5 మొక్కలు వేసాక అవి అలా వచ్చాయంటే మనకి టైం అంతా వేస్ట్ అవుతుంది. నేల మీద మొక్కలైతే పర్వాలేదండి, ఒక 5-6 మొక్కలు వేసుకోవచ్చు, అవసరం లేని తీసేస్తూ ఉండొచ్చు. మనం వేసేది కుండీల్లో కాబట్టి ఇలా మనకి మొక్క ఎంత ఉండదండి, 10, 20, 30, 50 లోపే మొక్కలు ఉంటాయి. అందుకే ఇలాంటిది కొనుక్కుని వేసుకుంటే మంచిదని నేను అంటున్నాను అండి. దీనికైతే ఒక చిన్న కుండీ అయితే ఇచ్చాను. ఇది ఒక లీటరు బాటిల్ అండి, మన పెయింటింగ్ బాటిల్ చూసారా. దీనికి లీటర్ పెయింటింగ్ బాటిల్ డబ్బా ఇచ్చానండి. వచ్చిందనుకోండి ఓకేనండి, రాకపోతే లేదు. అందుకే మనం ఇక్కడ చిన్న కుండీ అయితే ఇచ్చాము, ఇదే కుండీలో అమర్చానండి. ఇలా మనం 2 రోజులైతే నేనైతే పెడదాము. ఇక కాకర దుంపలు కూడా నాటేద్దాము. తణుకులో ఉన్న రాజకుమారి నాకు కూడా కావాలి అందండి, తన కోసం కూడా తీసుకున్నాను. అయితే తను రేపు వస్తానంది, ఇప్పటికే ఇది ఆలస్యం అయిపోయింది కదా. నేనైతే అన్నీ ఒక దాంట్లో నాటేస్తున్నానండి. ఇది ఇలా నాటేసుకుని కాస్త మట్టి అయితే వేసేస్తాను. తను వచ్చాక వేసుకుంటుంది. అయితే ఇక్కడ మనకి అన్ని వైనం దొరకటానికి ఒకటేనండి. ఇక్కడ మనం దారం అయితే చుట్టాము. ఈ దారం ఉన్నాయన్నీ కూడా మనకి ఇవి అబ్బాయిలు, దారం లేని అమ్మాయిలు అని అర్థం. ఇలా వేసేసుకుని నేనైతే నీళ్ళు లైట్గా నీళ్లు వేసి నొక్కేస్తానండి. ఇలా ఇలా వేసేద్దాము. చూసారా, ఇలా వేద్దాము. ఇలా వేసేసి మట్టి అయితే వేసేద్దాం. మట్టి అయితే వేసేసి లైట్గా మనం తడుపుదామండి, పాడవకుండా ఉంటాయి. కింద మనకి ఇది కుండీయేనండి, ఇది దాని గురించి మనకి ఏమీ అవ్వవు. ఇదైతే ఇలా వేసాను కదండి, లైట్గా మట్టేస్తానండి, ఎక్కువైతే వెయ్యను. అక్కడ మనకి ఇటు ఉన్నాయన్నీ నేను ఇక్కడ ఆనవాళ్ళు అయితే పెడతాను. వీటికి దారాలు ఉన్నాయి కాబట్టి ఏం పర్వాలేదు, మనకి వైనం తెలుస్తాయి, దారం చుట్టాను కాబట్టి. లైట్గా నీళ్లు వేసి పక్కనైతే పెడతానండి. తను ఇవాళ కాకపోతే రేపు వచ్చినా, రేపు కాకపోతే ఎల్లుండి వచ్చినా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అందుకే ఇలా వీటిని భద్రపరిచాను. చూసారు కదా మనం ఎలా వేసానో చూసారు కదా. ఇంతేనండి, ఇంత జాగ్రత్త చేసుకున్నాం. ఇలాన కొన్ని నీళ్ళు అయితే వేద్దాం. లైట్గా నీళ్ళైతే వేస్తున్నానండి. వేసి మనం నీళ్ళనైతే పెడదాము. ఇది మాత్రం ఎక్కువైతే వేయొద్దు, మట్టి కొంచెం తేమగా ఉంది. అంతేనండి. మనకి ఇవి ఒకటో రెండో దుంపలు చూసారా ఎలాగ మనకి బూసు పట్టేసినాయో. అదే మట్టిలో ఉంటే మనకు ఆ ఇబ్బంది ఉండదు, చక్కగా మనకి మొలకలు రావడానికి సిద్ధంగా ఉంటుంది. అలా అని ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి. దుంప జాతికి ఎప్పుడు కూడా వాటర్ అయితే ఎక్కువ ఇవ్వకూడదు, తడి పొడిగానే ఉండాలి. ఒక రోజు వేసేసినా పూర్తిగా ఆరేదాకా కూడా మాత్రం నీళ్ళైతే వేయకూడదు. రాజకుమారి ఎప్పుడొస్తున్నావు? నీ ఆగాగర దుంపలైతే ఇలా నాటేశాను మరి ఈ డబ్బాలో, తొందరగా వచ్చి పట్టుకెళ్ళిపోది అని.
వచ్చేయి మరి. నేను ఒక దుంపేమోనండి ఇక్కడ వేస్తున్నానండి. ఇది ఫ్రిడ్జ్ కదా, మనకి ఖాళీగా ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్లో అయితే నేను ఒక దుంప అయితే వేస్తున్నాను. మరో దుంప మరో దాంట్లో వేద్దాము. చెప్పాను కదా, అబ్బాయిలకి తాళ్ళు కట్టాను, అమ్మాయిలకి మాత్రం ఫ్రీగా వదిలేశాను. ఈ దుంపలు అన్నీ కూడా మరి హెల్దీగా ఉన్నాయని నేను అననండి, ఎందుకంటే నాకైతే ఇదే ఫస్ట్ టైము. ఇది అబ్బాయే, ఇది అబ్బాయే. ఇది ఒక దుంప పెద్దది వచ్చింది కానండి, ఈ దుంప కూడా ఈ పక్కనైతే దెబ్బతింది. మరి వస్తుందో రాదో నాకు ఇదైతే డౌటు. ఇవి అయితే బాగానే ఉన్నాయి, ఈ రెండు బాగున్నాయండి. ఈ రెండు కొంచెం డౌట్గా ఉన్నాయి. మనకి ఒకటి వచ్చినా చాలండి, అబ్బాయి ఒకటి అమ్మాయి ఒకటి రెండు వస్తే చాలు మనకి. చూద్దామండి మరి ఇన్నాళ్ళకి మన తోటలోకి ఈ వచ్చినందుకు హ్యాపీయే కదా. అయితే మనం మొక్కలు వేసేటప్పుడటండి ఇలా ఉండాలటండి. ఇది ఏరు ఉంది కదా, ఈ ఏరు కిందకు ఉండాలట, ఈ మొలకలు పైకి ఉండాలట. మనం ఇలా పైకి వేసి నాటుకుంటే వస్తాయట. ఇది ఏరు కదండి, ఇది కిందకు ఉండాలి. మన మట్టి చూసారా ఎలా ఉందో, చెయ్యి పట్టుకుని ఎలా అంటే వచ్చేస్తుంది. ఇలా మనం తీసుకుని నేను ఫ్రిడ్జ్ మయాన్ని అయితే నాటుతున్నాను. దీంట్లో అదొక దుంప ఇదొక దుంప నాటుదామండి, చూద్దాము. మొత్తం ఈ ఫ్రిడ్జ్లో రెండు వేసేసుకున్నా, ఒక మడిలో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతేనండి చూసారా, ఇలా కిందకి పెట్టి ఇది కనిపించేటట్టు పెట్టాను. ఇది మేలండి, ఇది కూడా ఇలా పెట్టాను. ఇలా దుంప కనిపించి కనిపించడంలో ఉంటే సరిపోద్దండి. మనం ఇలా వేసేసుకున్నాము. ఇక్కడ రెండైతే వేసాను, రెండు అయ్యి ఒకటి ఇది పెట్టానండి ఇందులో. మరి అన్నీ ఒదుక్కునే ఉంటే అట్లకి వేర్లు పోసుకోవటానికి ఉండదండి. అందుకే మనం కాస్త దూరం దూరంగా వెయ్యాలి. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా ఆగాకరే అనుకోండి, ఇంకేమీ పెట్టనండి. అయితే ఆగాకరే గత సంవత్సరం 2 సంవత్సరాలు అలా దుంప అలా ఉండిపోతూ ఉంటుందండి. ఇంకా మన తోటలో ఈ సంవత్సరానికి ఎంత కాసినా వచ్చే సంవత్సరానికి బాగుంటుందండి, బాగా పెరుగుతాయి. దీనికి మట్టి లూజుగా ఉండాలి, కొంచెం ఇసుక శాతం కలుపుకోండి. మనం కలిపే మట్టిలోనే కొంచెం ఇసుక శాతం కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ కోకోబీట్ ఉండకపోవటమే మంచిదండి, ఎందుకంటే తీగజాతి మొక్కలకి కోకోబీట్ ఎక్కువ అవసరం లేదు. చూసారా, మనం ఇక్కడ ఈ మడిలో ఈ రెండు పాదులు పెడదామండి. ఇక్కడ ఇది చూసారా, ఇది పైకి ఏది తెలియదండి. మనం ఇలా పెట్టేద్దాం, కొంచెం దుంప కనపడేటట్టు ఏదోటి అవుతుంది. అలానే ఇది కూడా ఎలా వెయ్యాలో తెలుస్తలేదు నాకు.
కానీ మనకు తెలిసింది ఏంటంటే అబ్బాయిలు సన్నంగా ఉంటారు, అమ్మాయిలు బుద్ధిగా ఉంటారు అని అర్థమైంది నాకు. అంతే. కొంచెం పైకైతే పెడుతున్నాను. ఏదైనా మనకి ఇంకా దుంప అలా కనిపించి కనిపించడంలో పెడదామండి, అదే అల్లుకుపోతుంది. చూసారా, ఇలా వాటర్ అయితే ఎక్కువ వేయొద్దండి. దుంప మొక్కలకి ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ వేయకూడదు. లైట్ లైట్గా వేద్దాము, తడి లేక ఎప్పుడు ఆరిపోకుండా చూసుకుందాం. ఈ రెండు మరో దాంట్లో వేసేద్దాం. పాదులకండి ఇలాంటి బ్లాక్ గిన్నెలన్నా కావాలండి కనీసం, లేదంటే ఒక 20 లీటర్ల బకెట్ అన్నా కావాలి. నేనైతే ఈ మడిలోని, ఆ ఫ్రిడ్జ్లోని, ఆ మడిలోని వేసుకుంటున్నా. ఇది ఖాళీగా ఉంది, దీంట్లో వేద్దాము బ్లాక్ గిన్నె. వీటిలో ఈ బ్లాక్ గిన్నెలో వేద్దాము. ఈ పాదులన్నీ కూడా పాతయే, కొత్త ఏమి వేయలేదు. ఇందులో వేసేద్దాం. ఇలా ఇలా పైకి ఉండేటట్టు వేస్తున్నాను. ఇది కూడా ఇలా బ్లాక్ గిన్నె ఇది సరిపోతుంది. నాటుకున్న ప్రతి దుంప వాటర్ వేసి తడుపుతున్నానండి. ఇలా మనం ఇక్కడైతే మూడైతే వేసాము. ఇది మాత్రం పైకైతే చూస్తుంది. ఇలా మనం 2 రోజులకు ఒకసారి వేయండి. బాగా ఆరిపోయింది అంటే రోజు వేసుకోవచ్చు, కానీ తేమ ఉంటే మాత్రం పోయకండి. దుంపకే కాస్తంతైనా మనకే ఎక్కువ నీరైతే ఇబ్బంది పడుతుంది. చూసారా, ఈ మింటు తులసికి నేనైతే మంచి నూనె క్యాన్ అయితే ఇచ్చానండి. మనకి కుండీలు మొక్కలు పెంచడానికి కుండీలే కావాలి అంటారు కదా, ఏం అవసరం లేదండి. మొక్కలు పెంచాలన్న ఆలోచన ఉంటే చాలు, చక్కగా మనం మొక్కలనైతే పెంచేయచ్చు. మంచి నూనె క్యాన్ దీనికి సరిపోతుందండి. ఇంతకు ముందు చిన్ని డబ్బా ఇచ్చాను, అందుకే పోయింది. ఇప్పుడు కాస్త పెద్దది ఇచ్చాను. ప్రతి ఒక్కరూ ఈ మింటు తులసిని ఉపయోగించుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. నాకైతే గ్యాస్ట్రిక్ కంట్రోల్లోకి వచ్చేసిందండి. కంట్రోల్ కాదండి, పూర్తిగా తగ్గిపోయిందనే చెప్పాలి. ప్రతిరోజు 4 ఆకులు తీసుకోవటం, నవలేయటం, మింగేయటం అంతే. ఇంతకంటే నేనేం చేయలేదండి. చక్కగా పెంచుకోండి. అలా అవసరమైన మొక్కను వేసుకుంటాం వలన మనకి మంచి ఉపయోగాలు ఉంటాయి కదా. మన తోటలో వంగ మొక్కకి పిచ్చిక గూడైతే కట్టుకుంటుందండి. దారం తెచ్చుకుంది, ఏంటా అని అలాగే చూశాను. చూడండి, మీకు ఆ పిచ్చిక గూడు లోపడే ఉంది. దాన్ని అసలు డిస్టర్బ్ చేయకూడదు. చూద్దాం ఎప్పుడు వస్తుందో, మీరు అలాగే కనిపెట్టుకుని ఉండండి. ఒక్క ఆకు చూడండి, ఒక ఆకుని ఎక్కడి నుంచో చిన్న దూదిలాడి తెచ్చింది, అందులో పెట్టి కుడుతుందన్నమాట.
చూడాలండి, అందులో గూడైతే కట్టుకుంటుంది. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళామంటే పారిపోతుందండి, వెళ్ళొద్దు, అలానే చూద్దాము. సృష్టి అంతా చూసారా, ఒక ఆకు మీద తను నుంచుంటమే కాకుండా తన గూడుని నిర్మించుకుంటుందంటే కదండి. అదిగోనండి బయటికైతే వస్తూ ఉంది, కుడుతుంది దాని నోటితో. అమ్మ మన పని మనదే, దాని పని అది చేసుకుంటుందండి. దగ్గరికి వెళ్తే పారిపోతుందేమో, డిస్టర్బ్ అవుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఉందే అదిగో గూడైతే ఎలాగుందండి. అసలు దాన్ని తాకకూడదు, ముట్టుకుంటే చాలండి అది మనకి ఆ గూడు చెదిరిపోతుంది, రాదు. మన దగ్గరికి అయితే వెళ్ళొద్దు, చక్కగా దాన్ని కట్టుకొనిద్దాం. తోటలో ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, చాలా సార్లు అయితే గూళ్ళు అయితే కట్టుకుంటున్నాయి. ఇక్కడ పందిట్లో ఆకుల్ని కూడా రకరకాల పక్షులు వచ్చి గూళ్ళు అయితే కడుతూ ఉంటాయి. తినటానికి ధాన్యం కూడా అమర్చాము, చక్కగా తింటున్నాయి. ఇదండి ప్రకృతి మనకు దగ్గరగా ఉండాలి అంటే మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి కదా. బొబ్బాయికి మనం ఒక 30 సైజు కవర్ అయినా ఇవ్వాలండి. ఇది 30 సైజు కవరు. దీంట్లో నేను చిన్ని మొక్క వేశాను, చాలా నీరసంగా ఉన్న మొక్క అది. చక్కగా ఎంత బాగా పెరిగిందో చూడండి. మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. మన ఎరువులైతే ఇస్తూ ఉన్నాము. అలానే ఇక్కడ ఒక కవర్ పెట్టి కిచెన్ వేస్ట్ వేసి దీంట్లో నేను ఇలా పెట్టడం జరిగింది. ఈ ప్రభావం కూడా మన మొక్కకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం బూస్టు, బోన్మీలు ఇలాంటివి వారానికి ఒక రకం చొప్పున ఒక్కొక్క గుప్పుడైతే ఇస్తున్నానండి. ఇలా ఇవ్వటం వలన ఈ మొక్క మనకి కాయలు పువ్వులు బాగా వస్తాయి. చాలా హెల్దీగా ఉందండి ఈ మొక్క. మనం ఈ సైజు కవర్ కానీ బ్లాక్ గిన్నె కానీ వేసుకోండి. చూసారా, ఇక్కడ చూడండి 20 సైజు నెంబరు మనకి ఇందులో కంద ఎంత బాగా పెరిగిందో చూడండి, ఎంత పెద్దది వచ్చిందో చూడండి. చూసారా, ఈ బ్లాక్ కవర్లో మన స్టోర్లో ఉన్నాయండి. మీకు కావాలి అనుకున్న వారు కామెంట్ పెట్టండి, మీకు నేను నెంబర్ ఇస్తాను. లేదంటే మన ఛానల్లో కూడా నెంబర్ ఉంది. రెండు కంద కూడా ఈ బ్లాక్ కవర్లోనే ఉన్నాయండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా చిన్న స్టాండ్ ఇస్తే ఈ కవర్ కూడా మనకి కుండీ కంటే బాగుంటుందండి, బాగా వస్తున్నాయి. కంద చూడటానికి ఎంత లావుందో చూసారా, గుప్పుడు లావు ఉందండి. కంద కూడా బాగా ఊరుతుంది. మన తోటలో చాలా సార్లు కంద అయితే తవ్వటం జరిగింది. చూసారు కదా. మొత్తానికి నాటు గులాబీ కొమ్మతో వేశానండి. చక్కగా ఇప్పటికి ఇంత అయింది. చూసారా, కుండీలోకి అయితే మార్చేసుకున్నా. ముందు చిన్న కుండీలో వేశాను, ఇప్పుడు మనం పెద్ద కుండీలోకి అయితే మార్చేసా. అలానే నల్ల మన వావిలండి, నేను వాటర్లో వేసి దీన్ని స్నానం చేయటానికి కొమ్మలైతే పట్టుకెళ్తున్నా. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్ అయితే మొగ్గలైతే ఎంత పెరిగాయి. ఇది చూసారా, ఇది చూసారా, ఈ మొగ్గ అయితే ఇలా అయిపోయింది, అంటే ఇది ఇంకా పెరగదు కదమా. అన్నీ కూడా ఈ వీటితో వచ్చిన మొగ్గలన్నీ కూడా ఇలా ఉన్నాయి. మరి ఏ సమయంలో పూస్తాయో తెలియదు. ఇవి మరి పువ్వులు మీకు చూపిస్తానో లేదో తెలియదు, అందుకే మొగ్గలను అయితే చూపిస్తున్నాను. మనకి కరెక్ట్ గా 10 మొగ్గలైతే ఉన్నాయండి. ఇవన్నీ ఒకేనాడు పూసేటట్టు ఉన్నాయి. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది మనకి మన తోటలో వచ్చినందుకు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ బాయ్.